ఉమ్మడి ప్రకాశం జిల్లాలో టీడీపీ నేతలందరం కలిసికట్టుగా ఉన్నాం. 2024 ఎన్నికల్లో జిల్లాలో క్లీన్ స్వీప్ చేసేలా మా ప్రణాళికలు ఉన్నాయి. ఈ సైకో ముఖ్యమంత్రిని పంపించటమే మా టీడీపీ లక్ష్యం. నియోజకవర్గ మార్పులు చేర్పులు మా పార్టీలో ఉండవు. మేము కలిసికట్టుగా విజయం సాధిస్తామంటున్న టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్. వైసీపీ డ్రామాలకు తెరపడింది. ప్రజలు టీడీపీ పక్షానే ఉన్నారు. ఎంతో మంది నేతలు మా పార్టీ వైపు చేరే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ పండుగ తర్వాతే అంటున్న దామచర్ల.
జిల్లాలో టీడీపీ పరిస్థితి చాలా బాగుందండి. ఎందుకంటే అందరం కూడా యూనిటీగా పనిచేస్తున్నాం. అందరం కూడా ఎక్కడా కూడా ఒకరికి ఒకరికి గ్యాపులు లేకుండా ఏ ఇష్యూ ఉన్నా కూడా అందరం కూర్చొని మనస్ఫూర్తిగా అందరం కూడా మాట్లాడుకొని ఏది చేస్తే బాగుంటుందనే ఒక నిర్ణయానికి వచ్చి మేము కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఆ విధంగా చేసాం కాబట్టి మనకి మహానాడు మనకి ఎప్పుడు చరిత్రలో జరగని విధంగా ఒంగోలులో జరిగింది. అదేవిధంగా యువగళం అదే పరిస్థితి. అదేవిధంగా రైతులు ఎవరైతే మనకి అమరావతి రైతులు కూడా పాదయాత్ర చేస్తే మన జిల్లాలోనే ప్రత్యేకంగా వాళ్ళకి అన్ని విధాలుగా కూడా సహకరించి వాళ్ళకు కూడా అది కూడా సక్సెస్ చేసాం. అదేవిధంగా నిన్న కనిగిరిలో మీటింగ్ కూడా బాబు గారిది కూడా గ్రాండ్ సక్సెస్ చేసాం. ఎప్పుడు కూడా ఒక టీం వర్క్ చేసుకొని అందరం గెలవాలి, 12 నియోజకవర్గాలు గెలవాలనేది మా ఉద్దేశం. తప్పకుండా ఒక మార్పు అనేది తీసుకురావాలి. ప్రజల్లో కూడా పూర్తిగా ఈరోజు మార్పు వచ్చింది. ఎందుకంటే ఈ సైకో ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత నుంచి అన్ని విధాలుగా కూడా కూలీవాడిని కానించి వ్యాపారస్తులు కానించి అన్ని రంగాలలో ఉద్యోగస్తులు కానీ అందరూ కూడా ఈరోజు అసంతృప్తిగా ఉన్నారు. ఎవరికి ఏం చేయకుండా అతను వ్యాపారం చేయడానికే ముఖ్యమంత్రి అయ్యాడు చెప్తే ప్రజల శ్రేయస్సు కోసం ముఖ్యమంత్రి అవ్వాలా. అలాంటి వ్యక్తిని ఈరోజు ఏదో పొరపాటున ఒక్కసారి అవకాశం అని చెప్పేసి ఇస్తే అతను ఈరోజు సర్వనాశనం చేశాడు ఈ రాష్ట్రాన్ని. అది కూడా ప్రజలు కూడా అంతా కూడా గమనించి ప్రజలు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రావాలి అనే ఉద్దేశంతో ప్రజలు ఉన్నారు. తప్పకుండా కూడా మన దగ్గర అన్ని నియోజకవర్గాలు కూడా వస్తాయి. మనవి కూడా తొందరలోనే అన్నీ కూడా ప్రకటించే పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళలాగా ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి చేసే పరిస్థితులు రావు. మనకి ఎవరు ఎక్కడ పని చేశారో ఆ విధంగా పనిని బట్టే మేము పోతాం. ఎందుకంటే అధికారంలో ఉండేటప్పుడు, ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు మేము చేసిన పనులు ప్రజల్లోకి చెప్పుకోవాలి. ప్రజల దగ్గరికి వెళ్ళి ఇదిగో నేను ఈ పని చేశాను, రేపు రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం వస్తే ఈ పనులు చేస్తామని చెప్పేసి మనం చెప్పుకొని వెళ్ళే పరిస్థితులు ఆ నాయకుడికి ఉండాలి. అంతేగాని 5 సంవత్సరాలు సర్వనాశనం చేసి 5 సంవత్సరాలు అందుబాటులో ఉండకుండా వాళ్ళ వ్యాపారాలు, అదేవిధంగా ఈ దొంగ ఆస్తులు సంపాదించుకోవటానికి, పేకాట్లు ఆడుకోవటానికి వాళ్ళు చేసుకునే పనులు వదిలేసి నియోజకవర్గాల్లో అందుబాటులో లేని వాళ్ళని తీసుకెళ్ళి ఈరోజు ఇక్కడ కాదు నేను ఇంకో దగ్గర అని చెప్పి, ఇంకో దగ్గర కాదు ఇక్కడ అని చెప్పేసి మార్చే పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. ఎందుకంటే ఈ ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు ఎవరు కూడా ఆ నియోజకవర్గాలకు పోయి చెప్పుకోలేని పరిస్థితి. ఇదిగో ఈ 5 ఏళ్ళలోనే నేను పని చేశానని చెప్పి వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ఇది కూడా ప్రజలకు కూడా అర్థమైపోయింది. కాబట్టి వాళ్ళని ఇక్కడైతే బాగా అసంతృప్తి ఉందని చెప్పి ఇంకో దగ్గరికి పంపాలని చెప్పి ఆ ముఖ్యమంత్రి ఆడ కూర్చొని డ్రామాలు ఆడుతూ ఉన్నాడు. ఏది చేసినా, ఎక్కడికి మార్చినా, ఏం చేసినా ప్రజలైతే అన్ని కూడా గమనించారు. కాబట్టి ప్రజలు కూడా తొందరలోనే తగిన రీతిలో బుద్ధి చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఒంగోలు ఎంపీ వైసీపీ నుంచి పార్టీలో చేరుతున్నారని చెప్పి ప్రచారం.
అవన్నీ పార్టీ మాట్లాడుతుందండి. ఎవరెవరు పార్టీలోకి వచ్చే వాళ్ళు ఉన్నారా, ఎవరెవరు పోయే వాళ్ళు ఉన్నారా, ఇది ఎవరిని ఎట్లా చేస్తారా అనేది కూడా కొంత టైము, ఇంకొక వారం 10 రోజులు ఈ పండగ కాబట్టి అయిపోగానే ఎవరెవరు పార్టీలోకి వస్తున్నారు ఏందనేది కూడా అన్నీ కూడా అర్థమవుతుంది. దాన్ని ఎట్లా స్ట్రీమ్లైన్ చేయాలో పార్టీ ఒక నిర్ణయం తీసుకుంటుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.